శ్రీనివాస్ గారు, సిద్ధుని ఇంకా మర్చిపోలేదా? సిద్ధు పేరు విని స్నేహ అడుగు ముందుకేస్తాం ఆపేస్తుంది. శ్రీనివాస్ గారు, నీ గురించి ఆద్య గురించి ఆలోచించని వాడి కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు? స్నేహ, నేను సిద్ధుని ఎప్పుడో మర్చిపోయాను నానా. శ్రీనివాస్ గారు, మర్చిపోతే మరెందుకు పెళ్ళికి ఒప్పుకోవట్లేదు? స్నేహ, ఒక్కసారి మోసపోయాను, మళ్ళీ మళ్ళీ మోసపోలేను. శ్రీనివాస్ గారు, అందరూ అలా ఎందుకుంటారు స్నేహ? స్నేహ, నాకు ఎవ్వరిని నమ్మాలని లేదు నానా. శ్రీనివాస్ గారు, అది కాదు స్నేహ. స్నేహ, ప్లీజ్ నానా, ఈ టాపిక్ వదిలేయండి అని వెళ్ళిపోతుంది. స్నేహ తన రూమ్కి వెళ్ళి సిద్ధు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గతం బీచ్లో స్నేహ సిద్ధు చేతిలో చెయ్యి వేసి, స్నేహ, సిద్ధు లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటావా నా పక్కన అంటుంది. సిద్ధు చిన్నగా నవ్వి స్నేహ వంక చూస్తూ, ప్రామిస్, నేను నిన్ను ఎప్పటికీ వదలను. Sneha, I love you Siddhu. Siddhu, love you too. Sneha ఎవరో చూస్తున్నట్టు అనిపించి వెనక్కి తిరిగిద్ది. కానీ అక్కడ ఎవరూ ఉండరు. సిద్ధు, ఏమయ్యింది? స్నేహ, ఏం లేదు, ఎవరో మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది. సిద్ధు, ఇక్కడ మనం తప్ప ఎవరూ లేరు. స్నేహ టైం చూసి, టైం చాలా అయ్యింది, లేట్ అయ్యిందంటే అమ్మ ఇంటికి కూడా రానివ్వదు. సిద్ధు, పర్లేదు మా ఇంటికొచ్చేయ్, ఎప్పటికైనా రావాల్సిందే కదా. స్నేహ, రావాల్సినప్పుడు వస్తానులే, కానీ ముందు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని లెగుస్తుంది. సిద్ధు స్నేహని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. స్నేహ కాలింగ్ బెల్ కొట్టింది. ప్రస్తుతం కాలింగ్ బెల్ కొట్టిన శబ్దం విని స్నేహ బయటికి వస్తుంది. స్నేహ, ఎవరమ్మా వచ్చింది? నిధి, నేనే మేడం. స్నేహ, నువ్వా, రా లోపలికి. నిధి, అత్త నాకు కాఫీ. శారదా గారు, సరే. నిధి, స్ట్రాంగ్గా ఉండాలి. శారదా గారు, సరే సరే. నిధి స్నేహ లోపలికి వెళతారు. ఆద్య నిధిని చూసి హాయ్ ఆంటీ అంటుంది. నిధి, ఆద్య నీకెన్నిసార్లు చెప్పాను నన్ను ఆంటీ అని పిలవద్దు అని, అక్క అని పిలువు, లేకపోతే అత్త అని పిలువు. ఆద్య, నేను ఆంటీ అనే పిలుస్తా. నిధి, నీకు దండం పెడతానే, అలా పిలవకు. స్నేహ నిధిని చూసి నవ్వి, ఆద్య, నిధి నీకు అత్తవుతుంది. ఆద్య, అత్తని ఇంగ్లీష్లో ఆంటీ అని అంటారు కదమ్మా. నిధి, తెలుగులో అత్త అనే పిలుస్తారు. ఆద్య, నేను ఇంగ్లీష్లోనే పిలుస్తా, బాయ్ ఆంటీ అని వెళ్ళిపోతుంది. స్నేహ వాళ్ళిద్దరిని చూసి నవ్వుతుంది.
నిధి: నవ్వింది చాల్లే. శారదాగారు కాఫీ తెస్తే తీసుకొని thanks అత్తా. ఇద్దరూ అలా కాసేపు మాట్లాడుకుంటారు. స్నేహ బాల్కనీలోకి వెళ్ళి నిల్చుంటుంది. నిధి ఆఫీస్ గ్రూప్లో గౌతమ్ని, మానస్ని యాడ్ చేస్తుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.